ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన దేవాలయాలు మన దేశంలో ఉన్నాయి. భారతదేశం దైవశక్తికి, ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు. భారతదేశంలో ఎన్నో దైవక్షేత్రాలు, శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు, వైష్ణవ క్షేత్రాలు ఉన్నాయి. శాస్త్రవేత్తలకు అంతు చిక్కని కొన్ని మహిమలు వంటి దేవాలయాలు మన భారతదేశంలో ఉన్నాయి. అందులో ఒక లాటు దేవత దేవాలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆలయం ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో ఉంది. అయితే ఈ ఆలయం గురించి కొన్ని రహస్యమైన విషయాలు ఉన్నాయి. అవి నమ్మశక్యంగా అయితే లేదు. కానీ అక్కడుండే జనాలు ఆలయం పేరు వింటేనే భయపడుతున్నారు. ఎందుకంటే ఆ ఆలయంలో ఎవరైతే అడుగు పెడతారో వాళ్ళ కంటి చూపు పోతుందని అంటారు. అసలు ఎందుకు కంటి చూపు పోతుందనే విషయాలు కూడా తెలుసుకుందాం. అయితే ఈ ఆలయాన్ని దర్శించే భక్తులు ఎవరైతే ఉన్నారో లోపలికి వెళ్లకుండానే 30 అడుగుల దూరం నుంచే ఈ దేవాలయాన్ని దర్శించుకోవాలి. అసలు లాతు దేవత ఎవరు? లాతు దేవత గర్వాల్ హిమాలయాలలో పూజించబడే ఒక రహస్యమైన దేవుడు. అతని మూలం గురించి అనేక కథలు ఉన్నాయి. కొన్ని అతని గౌరవనీయమైన దేవత అయిన నందాదేవి సోదరుడిగా చిత్రీకరిస్తాయి. మరికొన్ని అతను సంచరించే సన్యాసి అని సూచిస్తాయి. లాతు దేవత ఈ దేవాలయం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే తెరుస్తారు. అది కూడా పౌర్ణమి రోజున. అప్పుడు మాత్రమే భక్తులకి దర్శించుకోవడానికి దర్శన భాగ్యం కలుగుతుంది. అది కూడా వాళ్ళ కళ్ళకి గంతలు కట్టిన తర్వాత మాత్రమే తెరవడం జరుగుతుంది. లోపలికి వెళ్ళే పూజారికి కళ్ళకి గంతలు కట్టి లోపలికి పంపిస్తారు. ఎందుకంటే అక్కడ లాతు ఆలయంలో కొలువైన నాగరాజు స్వయంగా నాగమణి పైన కూర్చొని ఉంటాడని ప్రజల నమ్మకం. అయితే ఈ రత్నం గురించి వెలువడే ప్రకాశవంతమైన కాంతి మానవుడిపై పడితే కంటి చూపు పోతుందని అక్కడ ప్రజల నమ్మకం. అక్కడ కొలువైన నాగరాజుని పూజించడానికి వెళ్ళే పూజారి కళ్ళకి గంతలు కట్టించి లోపల పంపడం జరుగుతుంది. అలాగే అక్కడ కొలువైన నాగరాజు చాలా భయంకరంగా ఉంటాడు. కాబట్టి ఆయనను చూసి భయపడకుండా ఉండటానికి కళ్ళకి గంతలు కడతారు. వెళ్ళిన పూజారి కంటితో పాటు తన చర్మం వాసన రాకుండా గంధం ఆయనకు రాసి లోపలికి పంపిస్తారు. ఎందుకంటే లోపల సాక్షాత్తు ఆ నాగరాజు ఉంటాడు కాబట్టి ఆయనకి మన వాసన తగలకుండా చూసుకుంటారు. మన వాసన తగిలి ఆయన బయటికి వస్తే చాలా భయంకరంగా ఉంటాడు. అలాగే మనల్ని మింగేస్తాడనే భయంతో అక్కడున్న ప్రజలు నమ్ముతుంటారు. ఫ్రెండ్స్, మీకు ఒక సందేహం రావచ్చు. ఇప్పటి వరకు ఏ భక్తుడు కళ్ళకి గంతలు కట్టకుండా ఆ మందిరంలో వెళ్ళలేదా, స్వయంగా నాగరాజుని చూడలేదా అని సందేహం ఉంది కదా. అయితే గతంలో ఒక భక్తుడు ఆ నాగరాజుని దర్శించుకోవడానికి లోపలికి వెళ్తే కళ్ళకి గంతలు లేకుండా ఆ మణి నుంచి వచ్చే క్రాంతికి ఆయన కంటి చూపు పోయిందని అక్కడున్న ప్రజలు చెబుతుంటారు.
అందుకే లోపలికి వెళ్ళే పూజారికి కళ్ళకి గంతులు కట్టి పంపిస్తారు. భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ మందిర ద్వారం నుంచి 30 అడుగుల దూరంలోనే దర్శనం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఫ్రెండ్స్, నందాదేవి ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జాతర చేసినప్పుడు లాతు దేవత అక్కడ ఉన్న ప్రజలు ఘనంగా జాతర చేస్తారు. ఫ్రెండ్స్, మన ఛానల్లో మీకోసం ఇలాంటి మహిమ కలిగి ఉన్న దేవాలయం గురించి రహస్యమైన విషయాలు మన ఛానల్ తరపున మీకు అందిస్తాము. మీరు చేయాల్సింది వీడియోని చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.